నీ చెప్పులు ఎంతో నగలు అంతే తీసిపారే, ఆయనకి సంబంధం లేదు. నువ్వు పెట్టుకున్నావు కదా కాపలా కాసుకో. ఎవరిని నగలు చేయించమని దేవుడు అనలేదు కదండి, మనమే చేయిస్తున్నాం వైభవంగా. కనకదుర్గ గుళ్ళో ముక్కు పుడక పోయింది ఇలాగే. అప్పుడు పాపం ఇతర మతాల వాళ్ళు చాలా గట్టిగా ప్రచారం చేసుకున్నారు, అవకాశం తీసుకుని ముక్కు పుడకను కాపాడుకోలేని ఆవిడ ముక్తి ఏమిస్తుంది అన్నారు. నాకు మంట ఎత్తింది బాగాను. అప్పుడు నేను సమాధానం చెప్పి, అబ్బా ముక్కు పుడక ఎవడ పెట్టాడో ముందు కనుక్కున్నాను అని. అసలు ఆ ముక్కు పుడక అమ్మవారు పెట్టలేదు, పెట్టుకోలేదు. వాళ్ళు ఆయన శివుడు జయించలేదు. ఆయనకి జయించడానికి ఏముంది, ఏనుగుతోలు బూడిద. చేయి ఎవరు జయించారో ఫలానా ఆయన జయించారు అన్నారు. బాగుంది. చేయించిన వాడు పెద్ద కొడుకు, పట్టుకెళ్ళిన వాడు చిన్న కొడుకు, నోరు మూసుకోండి అని చెప్పాను. చేయించిన వాడిని చేయించమని ఆవిడ అడగలేదు కదా. చేయించిన వాడు పెద్ద కొడుకు, ముక్కు పుడక పట్టుకెళ్ళిన వాడు దొంగ ఉన్నాడు, వాడు చిన్న కొడుకు. దొంగ అమ్మవారి కొడుకు కాదా? అందరూ ఉతస్కరాణాం పత ఏ నమో నమః కులుంచాయ నమో నమః అన్నీ శివుడే, వాడు దొంగ కూడా శివుడే. తల్లికింత ప్రేమ ఉంటే, తండ్రికింత ప్రేమ ఉంటే భగవంతుడికి ఉండదా అంటే లోపం లోకం మీద ఆయనకు దొంగల మీద దోపిడీదారుల మీద కూడా ప్రేమ ఉంటుంది. కానీ తగిలే దెబ్బ తగులుతుంది, ఆలస్యంగా తగులుతుంది. దేవుడు కొట్టే దెబ్బ ఎలా ఉంటుంది అంటే బాగా ఎదగనిచ్చి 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 యాభై వేల కోట్లు సంపాదించక ఒక్కసారి మొత్తం షేర్లన్నీ డౌన్ అయిపోయేలా చేసేస్తాడు. అంతే, మన్నాడికి చెప్ప అంతే. భగవతి భిక్షాం దేహి మాత అని వస్తాడు వాడు. యాభై వేల కోట్లు ఆస్తున్నవాడు ఒక్కసారి చెప్పు పట్టుకోవాలంటే వాడికి ఎలా ఉంటుంది? అదే చెబుతున్నాడు ఇక్కడ. నేను ఎందుకు ఊరుకున్నాను అంటే, కొరతలు నిండునంతకును క్రూరతగై కొనకొన్నవాడ ఆ హిరణ్యకశిపుడు అనేవాడు అనేవాడికి పాపం పండలేదు. అంటే దేవుడు కరుణించాలంటే మన కర్మం కలిసి రావాలి. దేవుడు శిక్షించాలన్నా మన పాపం పండాలి. ఎవరినో శిక్షించాలని కోరతాం మనం, మనల్ని కరుణించాలని కోరతాం. మన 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 స్వార్థం అదే కదా. మనల్ని శిక్షించమని కోరం, మన్నేమో కరుణించాలి, ఎదుటివాడిని శిక్షించాలి, అంతే కదా మన కోరికలన్నీ ఇలాగే ఉంటాయి. అంచేత నిన్ను కరుణించడానికైనా వాడిని శిక్షించడానికైనా దేవుడికి నీ కర్మ కారణం కావాలి. లేకపోతే ఏమవుతుంది? అనవసరంగా ఎందుకు రక్షించావు, అనవసరంగా ఎందుకు శిక్షించావు అని దేవుడు కూడా కర్మబంధాల్లో ఇరుక్కుంటాడు. ఎవ్వరికి ఏమీ చేయడానికి వీల్లేదు, ఆయన ఏదో చెయ్యాలి. అందుకే మన సంప్రదాయం ఎంత గొప్పది అంటే, నీకు ఏదన్నా కావాలనిపిస్తే నువ్వు కూడా దేవాలయానికి ఏదన్నా పట్టుకెళ్ళు అన్నారు. పత్రం పుష్పం ఫలం తోయం, వాకట్టుకెళ్ళు, ఓ పువ్వు పట్టుకెళ్ళు దేవుడి దగ్గరికి, రాజు దగ్గరికి, గర్భిణీ స్త్రీ దగ్గరికి, రోగి దగ్గరికి, పసిపిల్లాడి దగ్గరికి ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు ఒట్టి చేతులతో? నీకు ఏదన్నా ఇవ్వాలంటే ఆయనకు నువ్వు అక్కడ తులసాకు పెట్టాలి. పెట్టి, స్వామి నా శక్తి కొద్దీ నాకు తులసాకు ఇచ్చాను, నాకేదో చెయ్యి అంటే ఆయన ఆ తులసాకు తీసుకుని వాడి శక్తి కొద్దీ వాడు తులసాకు ఇచ్చాడు, నా శక్తి వంద కోట్లు ఆయన వంద కోట్లు ఇస్తాడు ఆయన నీ తులసాకే. నీ శక్తి కొద్దీ నువ్వు ఇచ్చావు, ఆయన శక్తి కొద్దీ ఆయన ఇస్తాడు.
ఏమీ ఇవ్వలేదనుకో, ఆ మాత్రం కూడా ఇవ్వని వాడికి నేనెందుకు ఇవ్వాలి అనుకుంటే ఈ తులసాకేమీ ఆయనకి అక్కర్లేదు. కానీ ఏదో ఒకటి ఇవ్వకపోతే అక్కడ ఏదైనా ఇస్తే రేపు దేవతల సభలో ఆయన జవాబు చెప్పుకోవాలి. ఫలానా భక్తులు కోరికలు ఎందుకు తీర్చో వాడు నీకు మేనత్త కొడుకు అంటే జవాబు చెప్పుకోవాలి. లేదయ్యా వాడు ఏదో పట్టుకొచ్చి ఇచ్చాడు అక్కడ, వాడి శక్తి మేరకు ఇచ్చిన దానికి నేను ప్రతిఫలం ఇవ్వాలి, బాకీ ఉండకూడదు కదా, అందుకని వాడు ఇవ్వగలిగింది తులసాకు మాత్రమే, నేను ఇవ్వగలిగింది కోట్లు కదా ఇచ్చాను అంటాడు. అంటే దానికి దానికి రద్దు అయిపోయింది అక్కడ. ఎందుకంటే దేవుడికి అహంకార మమకారాలు ఉండవు, అందుకని పట్టుకెళ్ళమన్నారు. రాజు అంటే గవర్నమెంట్, గవర్నమెంట్ ఆఫీసుకి ఏమీ పట్టకుండా పెడితే పనులు అవ్వవు, ఏదో ఒకటి తడపాలి అక్కడ. అందరికీ అనుభవాలే ఇవన్నీ. గర్భిణీ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైనా పట్టుకెళ్ళమన్నారు. ఎందుకంటే గర్భం ధరించిన తర్వాత రెండో నెల, మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల అవుతుంటే వాళ్ళకి కోరికలు పెరుగుతాయి. ఏదో మినపసునుండే తిందామని ఉంటుంది, ఈ మొగుడాడు ఉన్నాడు మినపసునుండే ఇప్పుడు ఎవడపోతాడు బయటికి, తినకూడదు కూడా అని ఏదో చెప్తాడు ఈయన ఇక్కడ. ఆవిడకి ఆ కోరిక ఉన్నప్పుడు తీర్చియాలి. గర్భిణీ స్త్రీల కోరికలు ఏమీ లోకానికి నష్టం కలిగించేవి, ఆవిడ ఆరోగ్యానికి నష్టం కలిగించేవి కాకపోతే వెంటనే తీర్చాలి, లేకపోతే ఆ లోపం బిడ్డలో కనపడుతుంది. అందుకని గర్భిణీ స్త్రీ దగ్గరికి ఎవరన్నా పెడితే ఏ మేనమామ తోడు తమ్ముడో వెళ్ళాడు అనుకోండి, మా అక్కకి మినపసున్నుండలు ఇష్టం అని ఓ కేజీ చేయించి పట్టుకెడతాడు. ఈ బావగారు కొండ బావమరిది కొంటాడు, అక్క కదా మరి. అలా గర్భిణీ స్త్రీ దగ్గరికి వెడితే ఆవిడ కోరికలు సరదాగా ఉంటా కూడా తెలుసుకుని పట్టుకెళ్ళమన్నారు. అలాగే రోగి దగ్గరికి ఆయన ఏమి బయటికి వెళ్ళి ఏం కొనుక్కోలేడు, ఎందుకని రెండు యాపిల్ పళ్ళు పట్టుకెడితే అవే తింటాడు ఆయన, అన్నం తినకూడదు కదా మరి. చిన్నపిల్లల దగ్గరికి ఎందుకు పట్టుకెళ్ళమని చెప్పారో తెలుసా, వాడు చాలా తెలివైనవాడు. ఏమీ పట్టుకెళ్ళకుండా మనం వెడితే మన సంచి తీసుకుని జిప్పు తీసి వెతికి ఏమీ తేకుండా ఎందుకు వచ్చావు వెధమోహన్ నువ్వు అంటాడు. వాడికి ఏం మొహమాటం వెళ్ళలేదు ఇక్కడ. చిన్నపిల్లల దృష్టి ఏం తేకుండా ఎందుకు వచ్చావు ఇక్కడ పని లేక పెద్ద వచ్చేసావు పుడింగాని ఇక్కడికే అంటాడు వెంటనే. వాడికి మొహమాటం, ముఖ్యమంత్రి వచ్చినా అంతే అడుగుతాడు వాడు, ఆయన ముఖ్యమంత్రి ఇంకోటి నాకేం తెచ్చేవాడు.